ఏం చేశాడు, ఎవరికి ఎంత ఉపయోగపడ్డాడు? ఇప్పుడు వచ్చిన మా ఎమ్మెల్యే గారు ఈ పదిహేను నెలల్లో ఎన్ని నిధులు తీసుకొచ్చాడు, ఎంత డెవలప్మెంట్ చేశాడు ఒక్కసారి బేరీ చేసుకుని తను చేసిన తప్పులన్నీ ఎదటోళ్ళ మీద రుద్దాలని చెప్పి ఆలోచనలో ఉన్నాడు ఎమ్మెల్యే కైలే ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు. ఆ అది ఆ అపోహలన్నీ తొలగించుకుని మంచి మనసుతో మీరేమన్నా అభివృద్ధి గురించి ఏమన్నా సలహాలు ఇవ్వగలిగితే ఇవ్వగలిగితే మా ఎమ్మెల్యే గారు మనస్ఫూర్తిగా దాన్ని స్వీకరించి మంచి పరిపాలన అందిస్తారు. అదేవిధంగా ఇచ్చిన మాట తూచా తప్పకుండా తండ్రి ఇచ్చిన మాటని కొడుకు ఏ విధంగా మాటని ఏ విధంగా పోషించుకున్నారో నిన్నగా మొన్న నేను చేసిన ప్రమాణ స్వీకారం మీకు నిదర్శనం. ఒక బీసీ నాయకుడిగా పదిహేను సంవత్సరాల నాడు నాకు మాట ఇచ్చిన వర్ల వర్లరామయ్య గారు మాట ఇచ్చిన మాటని రూపాయి ఆశించకుండా నాకు మళ్ళీ ఆ పదవిని కట్టబెట్టిన కుమార్ రాజా ఎక్కడా, రూపాయి ప్రతి రూపాయికి ప్రతి పదవిని అమ్ముకున్న నువ్వెక్కడా, ఇవన్నీ పామర్రు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక ముందైనా మాట్లాడేటప్పుడు చరిత్ర తెలుసుకుని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అవినీతి అవినీతి అవినీతి, ఎక్కడ అవినీతి? పదిహేను నెలల్లో అభివృద్ధి జరిగిందే కానీ అవినీతి లేదు. కిందసారి ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా అభివృద్ధి ఏ ఒక్క రోడ్డు అన్నా వేశారా? ఏమన్నా ఒక పంచాయతీ పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ సర్పంచులు అందరూ మీ పార్టీ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ దాకా ఏ పంచాయతీలో ఏం అభివృద్ధి జరిగింది? ఈ పదిహేను నెలల్లో మా పార్టీ వచ్చినాక, మా ఎమ్మెల్యే గారు వర్ల కుమార్ రాజా గారు వచ్చినాక మీ సర్పంచులు ఉన్నా సరే ఆ గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసిన ఘనత వర్ల కుమార్ రాజా గారు దాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.